దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మదేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా ఆరోగ్యముగా క్షేమముగా ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ప్రభు ఇచ్చినటువంటి దినములో ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేసుకున్నారు? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో సమయాన్ని గడిపారా? ప్రతిరోజు మీ జీవితంలో ఎన్ని పనులు ఉన్నప్పటికీ ప్రభుత్వ సమయాన్ని గడపండి. మనము ఎంతగా దేవుడితో సమయాన్ని గడుపుతామో, సహవాసం చేస్తామో, ప్రభు పాదాలు పట్టుకుంటామో అంతగా దేవుడు మనలను దీవించేవాడుగా ఆయన ఉంటాడు. మన జీవితాలలో ఎన్నో అద్భుతమైన కార్యాలు చేసే గొప్ప దేవుడు ఆయన, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు, ప్రతి అక్కర్లు అవసరతలు తీర్చే దేవుడు. మనము దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, దేవుని దగ్గర మొరపెట్టుకున్నప్పుడు మన ప్రతి అవసరతలు తీర్చే దేవుడు. దేవుని బిడ్డలారా, మనము ఈ లోకములో ఎలాగైతే మన తండ్రి దగ్గరకు తల్లి దగ్గరకు వెళ్ళి మనకు కావలసింది అడుగుతామో, అలాగే దేవుని దగ్గరకు కూడా మనం వెళ్ళి అడిగినప్పుడు ఆయన మనకు సహాయం చేస్తాడు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడు, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము యాభై నాలుగవ సంకీర్తన ఏడవ చరణమును చదువుకుందాం. ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. నా శత్రువుల గతిని చూచి నా కన్ను సంతోషించుచున్నది. దేవుని స్తోత్రం కలుగునుగాక. భక్తుడైనటువంటి రాజైనటువంటి దావీదు పలుకుతూ ఉన్నటువంటి మాటలు. దావీదు ఒక గుహలో దాక్కుని ఉన్నప్పుడు శత్రువులు అతనిని కనిపెట్టి దావీదు ఇక్కడ ఉన్నాడని ఆ యొక్క రహస్యాన్ని సౌలుకు తెలియచేసినప్పుడు, శత్రువుల యొక్క చేతిలో దావీదు ఉన్నప్పుడు దావీదు పలుకుతున్నటువంటి మాటలు, ప్రతి ఆపద నుండి, ప్రతి కష్టము నుండి, ప్రతి ఇబ్బంది నుండి, ప్రతి సమస్య నుండి దేవుడు నన్ను రక్షించి నన్ను కాపాడి నా శత్రువుల యొక్క గతిని చూచి నేను సంతోషించేటట్లుగా దేవుడు నన్ను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాడని దావీదు పలుకుతూ ఉన్నాడు. దావీదు జీవితంలో ఎన్నో ఆపదలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, శత్రువులు అనేక మార్లు చుట్టుముట్టారు. దావీదును చంపాలనుకున్నారు. ఎన్నో పరిస్థితులు గుండా దావీదు వెళ్ళినప్పటికీ దావీదు జీవితంలో ఉన్నటువంటి అనుభవం, దేవుడు కాపాడుతాడు, దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు నన్ను ఆదరిస్తాడు, ప్రతి విషయంలో దేవుడు నన్ను విడిపిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు ఉండవచ్చు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు మన జీవితంలో ఉండవచ్చు. ఒకవేళ బలహీనతలు, అనారోగ్యము, వ్యాధి, ఎన్నో ఎన్నో వ్యక్తిగత సమస్యలు మన జీవితంలో ఉండవచ్చు, కోర్టు సమస్యలు ఉండవచ్చు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు దగ్గరికి వస్తే ఆయన ప్రతి ఆపద నుండి మనలను విడిపించే గొప్ప దేవుడు. తొంభై ఒకటవ కీర్తనలో మనం గమనిస్తే గనక పదవ వచనము పదకొండవ వచనంలో మనం చూస్తే దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, ఏ అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు, నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. దేవుని స్తోత్రం. నిన్ను కాపాడే దేవుడు నీ ప్రయాణాలలో, నీ యొక్క కుటుంబ విషయములో, నీ యొక్క వ్యాపారములో, ఉద్యోగములో, ప్రతి విషయంలో నిన్ను కాపాడి ప్రతి సమస్య ఆపద నుండి రక్షించేవాడు. తన దూతలకు దేవుడు ఆజ్ఞాపిస్తాడంట. నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదైనా. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ ఆయన మన కోసం ఆలోచించే దేవుడు. ఇరవై నాలుగు గంటలు దేవుడు మన కోసం ఆలోచన చేసి మనకు సహాయం చేయాలని ఆసక్తిని చూపించే గొప్ప దేవుడు ఆయన. కాబట్టి ప్రతి ఆపద నుండి రక్షించే దేవుడు ఆయన. ప్రభు దగ్గరికి రండి, ప్రభు దగ్గర మీ కష్టాన్ని చెప్పుకోండి, ప్రభు పాదాలు పట్టుకోండి. ఖచ్చితంగా ఆయన ప్రతి విషయంలో మనకు సహాయం చేసి విడిపిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధ ఆత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈ దినం మాకిచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ప్రతి ఆపద కష్టం నుండి విడిపించే దేవుడిగా మీరు ఉంటున్నందుకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. ఏ విన్నపముతో మీ సన్నిధికి వచ్చి ఉన్నారు ఆ విన్నపమును ఆలకించి గొప్ప కార్యములు చేయమని, సమాధానం సంతోషం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.